Friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మన వీడియో ఏంటంటే నిన్నటి వ్లాగ్ అండి, ట్యూస్డే వ్లాగ్ అనమాట. నేను ఏమేం పనులు చేశానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లో వచ్చేసరికి మేము చేసే వ్యాపార మసాలా వ్యాపారం గురించి కూడా వీడియోస్ పెట్టమన్నారండి, పెడుతున్నాను. ఇవాళ వచ్చేసరికి నేను లవంగాల గురించి వీడియో పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. అసలు ఎంత కష్టపడుతుంది, ఎంత షీట్కి షీట్ని ఎంత రేటుకి అమ్మాలో ఈ వీడియో పెట్టాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మన నేను ట్యూస్డే రోజు వచ్చేసరికి మార్నింగ్ లేచిన వెంటనే ఇల్లు అయి చిమ్మేసేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా వంట మొదలు పెట్టేశాను అనమాట. వంట కోసం వచ్చేసరికి నేను కొబ్బరి చిప్ప వేస్ట్ అయిపోతుందని కొబ్బరి చిప్పతో కొబ్బరి పచ్చడి చేద్దామని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే కొబ్బరితో పాటు శనక్కాయ పప్పులు, అలాగే ఎండుమిరపకాయలు, ఇంకా వచ్చేసరికి చిన్నులపాయలు, జీలకర్ర, చింతపండు ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక్కొక్క ఐటెం వేయించుతూ ఉన్నాను అనమాట. ఫస్ట్ ఎండుమిరపకాయలు ఒక ఆరు ఎండుమిరపకాయలు అనేవి తీసుకున్నాను. మంట మంట మిరపకాయలు అనమాట, అందుకే తక్కువే తీసుకున్నాను. పైగా మా ఇంట్లో వచ్చేసరికి చాలా తక్కువ తింటామండి మంట వచ్చేసరికి, అందుకని ఆరు మిరపకాయలు తీసుకున్నాను. పైగా ఒక కొబ్బరి చిప్పే, అలాగే కొంచెం శనక్కాయ పప్పులే కాబట్టి చాలా తక్కువ తీసుకున్నాను మిరపకాయలు వచ్చేసరికి. మిరపకాయలు ఏం చేసి పక్కన పెట్టేశాను. అలాగే ఇప్పుడు శనక్కాయలు అనేవి వేయించుతున్నాను అనమాట. శనక్కాయ గుళ్ళు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే బాగా వేగుతాయండి, హై ఫ్లేమ్లో వేయించితే మాడిపోతాయి అనమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో వేయించుతున్నాను. ఇలా ఒకదాని తర్వాత ఒక్కొక్కటి వేయించుకుంటా ఉంటే ఏది సరిగ్గా వేగాలో తెలిసిద్ది అనమాట మనకి. ఇక్కడ నేను శనక్కాయ గుళ్ళు కూడా వేగిపోతే తీసి పక్కన పెట్టేస్తున్నాను. అలాగే తర్వాత వచ్చేసరికి కొబ్బరి వేయించుతున్నానండి. కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే మిక్సీలో మనం వేసేటప్పుడు సరిగ్గా పడదనమాట, మిక్సీ పాడయ్యే అవకాశం ఉండిద్ది. అందుకోసం అని చెప్పేసి మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, చాలా చిన్న ముక్కలుగా. చూసారు కదండి ఇక్కడ ఎంత చిన్న ముక్కలుగా కట్ చేశాను. కొబ్బరి చిప్ప వేస్ట్ అవ్వకోకుండా ఇలా చేసేసాను అనమాట, ఎందుకు పడేయటం అని చెప్పేసి. ఇక్కడ కొబ్బరి ముక్కలన్నీ వేగుతూ ఉన్నాయి. ఇంక వేగిన తర్వాత తీసి పక్కన పెట్టాను. చల్లారిపోతూ ఉంటాయి కదా, ఈలోపు వేరే పనులు చేసుకుంటూ ఉంటాను అనమాట. ఒకదాని తర్వాత ఒకటి మనం పని చేసుకోవటం వల్ల మనకు పని చేసినట్టు అనిపించదు, అలాగే ఏ హడావిడి లేకుండా చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసరికి నేను ఒకేసారి తాలింపు కూడా వేసేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఒకేసారి ఇలా కొబ్బరి పచ్చడిలో కూడా తాలింపు వేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే ఎటు ఆరిపోయిద్ది కదా, రెండు ఒకేసారి పని అయిపోయినట్టు ఉండిద్ది అని చెప్పేసి తాలింపు కూడా వేసేసి పక్కన పెట్టేస్తున్నాను అనమాట. కొబ్బరి పచ్చళ్ళలోకి వచ్చేసరికి ఇలా జీలకర్ర, అలాగే తాలింపు గింజలు, అలాగే కరివేపాకు వేసుకొని పక్కన పెట్టేశాను. ఈలోపు అవి చల్లారిపోతూ ఉంటాయి అనమాట. అలాగే ఒక పక్కన అన్నం కూడా పెట్టేసుకున్నాను, ఎందుకంటే రెండు పనులు ఒకేసారి అయిపోతే ఈజీగా ఉండిద్ది అని చెప్పేసి. అలాగే మనం ఏ వస్తువైనా సరే, ఏ తినే ఐటమ్ అయినా సరే వేస్ట్ చేయకోకుండా ఇలా ఏదో ఒక దానికి యూజ్ చేసుకుంటూ ఉంటే సరిపోయిద్దండి. నేను ఇక్కడ చూసారా, కొబ్బరి చిప్ప ఎవరైనా సరే పడేయరు, ఎందుకంటే దేవుడిది కాబట్టి. కొబ్బరి చిప్ప అనే కాదు, ఏదైనా సరే మనం వస్తువులను కానీ లేకపోతే తినే ఐటమ్స్ కానీ వేస్ట్ చేసుకోకుండా మనకి ఎంత కావాలో అంతవరకు అడ్జస్ట్ చేసుకుంటా సేవ్ చేసుకుంటా ఉంటే మనం మనీ కూడా సేవ్ చేయొచ్చు.
ఇక్కడ చూసారు కదండి, నేను తాలింపు గింజలు కూడా వేసేసాను, తాలింపు కూడా వేసేసాను. అలాగే బియ్యం కడిగేస్తున్నాను అనమాట. ఒకదాని వెంట ఒకటి మనం పని చేసుకుంటా ఉంటే మనకి అలసట అనేది ఉండదు, అలాగే ఏ పని చేసినట్టు కూడా అనిపించదు అనమాట. ఇక్కడ నేను బియ్యం కడిగేసి కొంచెం సేపు నాంతి అని పక్కన పెట్టేశాను. అలాగే మా పాప నిద్రపోయి లేసేసిందని ఇంకా పక్క మొత్తం సర్డ్ చేసేసానండి. మళ్ళీ త ఎట్లా పడితే అట్లా ఉండటం కన్నా ఇలా ఎప్పటికప్పుడు ఒకేసారి టైం సేవ్ సేవ్ చేసుకుంటా పని చేసుకుంటా ఉంటే మనకి హాయిగా ఉండిద్ది. అలాగే ఇల్లు కూడా చూడటానికి నీట్గా ఉండిద్ది అనమాట. ఇక్కడ చూసారు కదా, నేను పక్కా రెడీ చేసి వచ్చేసేసి అట్టుపిండి కలుపుతున్నానండి. నేను మొదటి రోజు మామూలుగా సపరేట్గా కొంచెం కలిపాను, ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మళ్ళీ అవసరమైన రోజు కలుపుతున్నాను అనమాట. ఇంకా కలిపేసేసి ఇది కూడా పక్కన పెట్టేశాను. అలాగే చట్నీ కూడా ఉందని చెప్పి చట్నీ కూడా కొంచెం వాటర్ యాడ్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత మా పాపను రెడీ చేయించేసి వచ్చేసేసానండి. తనకి జల్ల వేయటం ఇవన్నీ చేసేసి వచ్చేసేలోపు ఇంకా అన్నీ ఏవైతే మనం వేయించి పక్కన పెట్టుకున్నామో కొబ్బరి పచ్చడికి అవన్నీ చల్లారిపోయినాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసేసి మిక్సీ వేసేస్తున్నాను. ఇలా సింపుల్ ప్రాసెస్లో మనం ఈజీగా చేసేసుకోవచ్చు కొబ్బరి పచ్చడి. పైగా టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఎండుమిరపకాయలతో చేసుకోవడం వల్ల ఇంకా బాగుంది. ఇక్కడ చూసారు కదా, ఎండుమిరపకాయలు, శనక్కాయ పప్పులు, కొబ్బరి వేసి ఒకసారి తిప్పానండి. ఇప్పుడు ఇంకా కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని అలాగే సాల్టు, అలాగే మనం ఏదైతే పక్కన పెట్టామో అవన్నీ మిక్సీలో వేసేస్తున్నానండి. జీలకర్ర కానీ, చింతపండు కానీ, చిన్నులపాయలు కానీ, అలాగే కొంచెం మనకి టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేసేసి ఒక గిన్నెలో వేసానండి. అలాగే నేను ఆల్రెడీ తాలింపు పట్టేసుకున్నా, తాలింపు వేసేసుకున్నా కదా కళాయిలో, అది కూడా చల్లారిపోయిందని తాలింపు కూడా ఒకేసారి వేసేసి ఇంకా పక్కన పెట్టేశాను. తన లంచ్ బాక్స్ అవన్నిటి కోసం అని చెప్పి అన్నీ రెడీగా ఉంచేసానండి. ఇంకా తనకి లంచ్ బాక్స్ పెట్టేసేయటము, అలాగే తనకి టిఫిన్ వేసేయటమేనమాట. తనకి టిఫిన్ వేసి ఇచ్చేసేస్తే ఇంకా నేను లంచ్ బాక్స్ అవన్నీ సర్దేసేసుకోవచ్చు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం పని చేసుకుంటా ఉంటే మనకి అలుపు అనేది ఉండదు. అలాగే పని హడావిడి లేకుండా చాలా ప్రశాంతంగా చేసినట్టు అనిపించింది అనమాట. మనం ఈజీగా చేసేసుకోవచ్చు అని అనిపించింది. అలాగే మా పాప డ్రాగన్ ఫ్రూట్ అడిగిందని చెప్పి తీసే డ్రాగన్ ఫ్రూట్ పక్కన పెట్టాను. ఏదో ఒక ఫ్రూట్ డైలీ పిల్లలకి పెట్టడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటారు. స్కూల్లో టీచర్స్ వల్ల పిల్లలు అనే ఫ్రూట్స్ ఈ మధ్య తీసుకెళ్తూ ఉంటున్నారు కదండి. అలాగే ఇక్కడ అన్నం అనేది వండేసేసాను. ఇంకా మా పాపకి అంటే ఆ బాక్స్ తీసుకెళ్ళటానికి చల్లారాలి కాబట్టి ప్లేట్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అది చల్లారిపోతూ ఉంటే ఇంకా లంచ్ బాక్స్ పెట్టేయచ్చు. ఈలోపు ఇది చల్లారేలోపు ఇంకా మా పాపకి టిఫిన్ వేసి ఇచ్చానండి. పిల్లలు ఇంట్లో టిఫిన్లు సరిగ్గానే చేయరు కదండి. మార్నింగ్ పూట మా పాపకి ఒకటే ఒకటి దోశ తినిద్ది రోజు. ఇంకా తనకి దోశ వేసి ఇంకా చట్నీ వేసి ఇచ్చేసాను. ఇంకా తను తింటా ఉంది. ఈలోపు నేను లంచ్ బాక్స్ అనేది పెట్టేశానండి. ఇంకా కొబ్బరి పచ్చడి, అలాగే అన్నము, ఇంకా పెరుగన్నం, డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి పెట్టేసేసాను. ఇంకా తన వాటర్ బాటిల్ ఇంక ఇలా పెట్టేస్తే తను సర్దేసుకునేద్ది అనమాట. ఎందుకంటే బాక్సుల మీద మూతలు పెట్టడం తనకి రాదని నేనే పెట్టేస్తాను. ఇంకా తన్ని దించేసి వచ్చి నేను కొంచెం సేపు రెస్ట్ అనేది కామన్ కదండి, రెస్ట్ తీసేసుకొని ఇంకా ఏమేమి ఐటమ్స్ పోయాలో కూడా పోస్తున్నాను.
ఇక్కడ జీలకర్ర అలాగే తాలింపు మీకు ఆల్రెడీ చెప్పాను, జీలకర్ర తాలింపు డైలీ ఉంటాయి అని చెప్పేసి అవి ప్యాకింగ్ చేసేసానండి. ప్యాకింగ్ చేసిన తర్వాత ఈవినింగ్ వచ్చేసరికి మా పాపని తీసుకురావడానికి నేను వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ కూడా వస్తారు, తను వేరే బండి వేసుకుంటాను, నేను వేరే బండి వేసుకుని వెళ్తాను. అంటే నాకు రావాలి కదా అని చెప్పేసి ఇంకా నేను నేర్చుకోవటానికని బండి వేసుకుని వెళ్తున్నాను అనమాట. ఇంకా డే తర్వాత నుంచి ఇంకా నేనే తీసుకెళ్ళాలి కాబట్టి ఇంకా నేను వెళ్తున్నాను. ఇంకా మాకు సాయం నాకైతే సాయంత్రం పూట ఎక్కువేం పని ఉండదండి. మా పాప వచ్చినాక తను చదివటం, అలాగే అన్న నైట్ డిన్నర్కి ఏదైనా టిఫిన్ కావాలంటే టిఫిన్ చేయటం, లేకపోతే మామూలుగా రైస్ వండేయటమేనమాట. అంతకుమించి నాకు ఈ నైట్ పూట పని ఏమి ఉండదండి. ఉండేది మొత్తం మార్నింగ్ మార్నింగ్ ఎయిట్ థర్టీ లోపు, అలాగే మధ్యాహ్నం ఒక రెండు గంటలు మాత్రమే, ఇంకా పని అనేది ఎక్కువ ఉండదనమాట. చూసారు కదండి, ఇదే నా ఫుల్ డే వ్లాగ్. వీడియో నచ్చిందా అండి? నచ్చితే ఒక చిన్న లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇక్కడ చూసారు కదా, తాలింపు ప్యాకింగ్ అయిపోతే ఒక ఏడు అట్లు పోస్తున్నాను అనమాట. ఇదివరకు నా వీడియోస్లో చూసే ఉంటారు, నేను ప్యాకింగ్ ఎన్నెన్ని ఐటమ్స్ చేసేదాన్ని మీరు చూసే ఉంటారు. ఇప్పుడు చూసారు ఎన్ని ఐటమ్స్ చేస్తున్నానో, డిఫరెన్స్ అర్థమయ్యే ఉంటుంది. ఎంత వ్యాపారం అనేది చాలా డల్ అయిందో మీకు అర్థమైద్ది అనమాట. ఇక్కడ కిస్మిస్ కూడా పోసేస్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో కూడా ప్రస్తుతం కిస్మిస్ ఎంత రేటు పడుతుందో కూడా వీడియో పెట్టాను, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. అలాగే ఈ రోజు వచ్చేసరికి లవంగాలు కూడా వీడియో పెట్టాను, అది కూడా చూడండి అండి. ఎవరైనా వ్యాపారం చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట, చాలా యూజ్ అవుతుంది. ఓకేనండి, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండి. బాయ్.